In the in this village sir.
ఉమ్,
ఇది forest area sir, farming area sir.
ఉమ్,
Forest నుంచి అనిమల్స్ ఫార్మింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతాయి కాబట్టి మనం ఒక సెన్సార్స్ అనేది త్రీ సైడ్స్ ఫిట్ చేస్తాం సార్.
ఉమ్,
ఒకవేళ హ్యూమన్స్ అనేది కట్టెల కోసం కూడా ఫారెస్ట్ ఏరియాకి వెళ్తూ ఉంటారు సార్.
ఉమ్,
ఈ అనిమల్లా సెన్ అనిమల్లా లేకపోతే మనిషా అనేది తెలియదు కాబట్టి ఈ మొబైల్ ఈ సెన్సార్ మొబైల్కి నోటిఫికేషన్ వెళ్ళేటట్టు ఈ సెన్సార్ని ఇది అనుకుంటాం సార్.
ఉమ్, ఉమ్.
ఒకవేళ మనిషి మనిషా లేకపోతే జంతువు ఏదో ఒకటి ఫార్మింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతుంది సార్. ఇది నోటిఫికేషన్ ఇస్తుంది సార్. ఇక్కడ ఉండే ఫార్మర్ నోటిఫికేషన్ వచ్చిందని టెన్షన్ పడతారు సార్. కాబట్టి అలా కాకుండా మైక్రో కెమెరాస్ అనేది టూ సైడ్స్ ఫిట్ చేస్తాం సార్. దీని ద్వారా మనిషా జంతువా అనేది ఫైండ్ అవుట్ చేస్తాం సార్. ఫైండ్ అవుట్ చేసిన తర్వాత ఒకవేళ అది మనిషి అయితే మనం ఆ టైంలో వెళ్ళి అక్కడ ఆ జంతువుని ఆపేంత ఇది ఉండదు సార్. డే టైం అయితే ఓకే వెళ్తాము, ఆ లోపల ఇది మొత్తము డ్యామేజ్ చేసి ఉంటుంది సార్. ఒకవేళ నైట్ టైం అయితే డ్యామేజ్ చేసింది నువ్వు దాన్ని ఆపేకి వెళ్ళటం ద్వారా నిన్ను కూడా ఇది చేసేయచ్చు సార్. అలా కాకుండా లేజర్ అనేది ఫిట్ చేసుకుంటాం సార్. ఇది టెన్ కిలోమీటర్స్ వరకు యూజ్ అవుతుంది సార్. లేజర్ ఫిట్ చేసుకొని ఈ లేజర్ ప్రొడ్యూస్ చేస్తుంది sir. Honey bees, lion, fire అనేది ఫైర్ అనేది ఈ టూ సైడ్స్ సార్. ఇక్కడ ఫైర్ అనేది ప్రొడ్యూస్ చేసామంటే అవి ఇక్కడ నుంచి మళ్ళీ ఇటు సైడ్ వచ్చే అవ్వదు కాబట్టి ఇక్కడ ఇక్కడ అనేది ఫైర్ ఫైర్ అనేది పెడతాం సార్. హనీ బీస్ వచ్చి ఇలా మూవ్ అయినట్టు, వీటి మీద ఎలిఫెంట్స్ మీద అటాక్ చేస్తున్నట్లు మూవ్ అయినట్లు సౌండ్స్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది సార్. లయన్ యానిమేషన్స్ ద్వారా వాటిని గర్జించినట్లు ఇట్లా ఎలిఫెంట్స్ని ఇది భయపెడుతుంది సార్. మళ్ళీ హనీ బీస్ ఫైర్ ఇది అవుతుంది సార్. ఒకవేళ జంతువు అనేది దీని లోపలికి వెళ్ళింది, యానిమేషన్స్ అనేది మనం ఆన్ చేసుకున్నాము. ఆన్ చేసుకున్న తర్వాత ఈ జంతువు అనేది భయపడి లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ మొబైల్ ద్వారా మనం ఆఫ్ చేసుకోవచ్చు సార్. ఇది ఇంట్లో ఉండి కూడా ఎటువంటి టెన్షన్ లేకుండా మనం చేసుకోవచ్చు సార్.
అవి ఎన్ని చోట్ల పెట్టాలమ్మా? ఇప్పుడు ఫార్మింగ్ ఏరియాలో మొత్తం చాలా ఏరియా ఉంటుంది కదా ఫార్మింగ్ ఏరియా.
అంటే
ఇది పర్టికులర్ ప్లేస్కి మాత్రమే ఆ, సరిపోతుంది, అన్ని చోట్ల కాదు.
వన్ పాంద
ప్రతి ఫార్మర్ పెట్టుకోవాల్సి వస్తుంది అప్పుడు.
సార్
ప్రతి ఫార్మర్ అది పెట్టుకోవాలి.
టెన్ కిలోమీటర్స్ రేడియస్.
సార్ అంటే ఫారెస్ట్ అనేది
టెన్ కిలోమీటర్ రేడియస్ రాదమ్మా, Impossible.
రాదు రాదు రాదు.
Ten kilometre radius sound ఎట్లా వస్తుంది?
impossible. ఎట్లా
వాడి కైలో వస్తుంది అంతే.
సార్ ఫార్మింగ్ ఫారెస్ట్ అనేది ఇటు సైడ్ ఉంటే లేజర్ అనేది ఇటు సైడ్ ఫిట్ చేసుకుంటాం సార్.
మన మన ఉంది కోట్ల.
ఉందమ్మా,
ఒకవేళ ఇటు సైడ్ ఉంటే ఇటు సైడ్ ఫిట్ చేసుకుంటాం సార్. అలా సార్.
పెట్టుకుంటామమ్మా. దాని కెపాసిటీ ఎంత దాన్ని
టెన్ టెన్ కిలోమీటర్సే సార్. టెన్ కిలోమీటర్స్ ఉండే లేజర్ని మనం ఫిట్ చేస్తాం సార్.
చేస్తాము. ఆ laser ten kilometre sound produce చేస్తుందా?
సార్ సౌండ్ బాక్స్ అనేది ఫిట్ చేసుకుంటాం సార్ మనం.
సౌండ్ బాక్స్ దగ్గర దగ్గర పెట్టాలి కదా, ప్రతి రైతు పెట్టాలి కదా.
ఇక్కడే పెట్టుకుంటాం సార్ మనము. అది ప్రొడ్యూస్ సార్ వస్తుంది సార్.
ఇది టెన్ కిలోమీటర్స్ వస్తుంది సౌండ్ అది.
అదే.
చూడాలి.
అదే సౌండ్ వస్తే
హాఫ్ కిలోమీటర్ ఉంటుంది నా రేడియస్ ఇది.
హాఫ్ కిలోమీటర్ కూడా.